జగన్ ఇంట్లో జరుగుతున్న ఆస్తుల గొడవ రచ్చకు ఎక్కడా బ్రేక్ పడ్డం లేదు. సరస్వతి పవర్ కంపెనీలో తన పేరు మీద, తన భార్య భారతి క్లాసిక్ రియాలిటీ పేరు మీద ఉన్న షేర్లను తల్లి విజయమ్మ, సోదరి షర్మిల అక్రమంగా బదిలీ చేసుకున్నారంటూ జగన్ గతేడాది ఎన్సీఎల్టీలో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ కేసులో కౌంటర్ దాఖలు చేయడానికి తమకు సమయం కావాలని విజయమ్మ, షర్మిల తరపు న్యాయవాది ట్రిబ్యునల్ను కోరారు. ఇక ఈరోజు ఇద్దరూ విడివిడిగా కౌంటర్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా కౌంటర్లో విజయమ్మ సంచలన ఆరోపణలు చేశారు. తన కుమారుడు జగన్, కోడలు భారతి చేస్తున్న ఆరోపణలను ఖండించారు. పిల్లల మధ్య వివాదం కారణంగా తాను ఇలా కోర్టుకు రావాల్సి వచ్చిందన్నారు. ఫ్యామిలీ సెటిల్మెంట్లో జోక్యం చేసుకునే అధికారం ఎన్సీఎల్టీకి లేదని తెలిపారు. విజయమ్మ, షర్మిల తరపున విశ్వరాజ్ అనే న్యాయవాది వాదనలు వినిపించారు. ఆన్లైన్లో తాము కౌంటర్లు దాఖలు చేశామని, ఒకటి రెండు రోజుల్లో భౌతికంగా సైతం ధర్మాసనానికి సమర్పిస్తామన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న ట్రిబ్యునల్ తదుపరి విచారణను రెండు వేల ఇరవై ఐదు మార్చి ఆరుకు వాయిదా వేసింది. ఇక సరస్వతి పవర్ ఇండస్ట్రీస్లో తనకు యాభై ఒకటి పాయింట్ సున్నా ఒక శాతం వాటా ఉందని వైఎస్ జగన్ పిటిషన్లో వెల్లడించారు. భవిష్యత్తులో తన సోదరి షర్మిలకు షేర్లను బదిలీ చేసేలా రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ముప్పై ఒకటిన ఒప్పందం చేసుకున్నట్టుగా వెల్లడించారు. అయితే తనకు తెలియకుండానే బదిలీ ఫారాలు, డాక్యుమెంట్లు, సంతకాలు లేకుండానే తన తల్లి, సోదరి షేర్లను బదిలీ చేసుకున్నారని జగన్ పేర్కొన్నారు. ఇది కంపెనీ చట్టానికి విరుద్ధమని, షేర్ల బదిలీని రద్దు చేసి తమ పేరిట ఉన్న యాభై ఒకటి పాయింట్ సున్నా ఒక శాతం షేర్లు కొనసాగేలా ఆదేశాలివ్వాలని ట్రిబ్యునల్ను కోరారు.